జాతీయ స్థాయిలో ఇండియా కూటమికి మంచి రోజులు రానున్నాయా అంటే అవుననే సమాధానం వస్తోంది. తాజాగా దేశవ్యాప్తంగా వెలువడిన అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాలే నిదర్శనంగా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత పలు రాష్ట్రాల్లో మొదటిసారి ఉప ఎన్నికలు జరిగాయి. ఫలితాల్లో ఇండియా కూటమి హవా కొనసాగించడం విశేషం. బీజేపీకి గట్టి షాక్ తగిలింది. 7 రాష్ట్రాల్లోని 13 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఇండియా కూటమి 10, బీజేపీ కేవలం 2 సీట్లు దక్కాయి. ఒక స్థానంలో స్వతంత్ర అభ్యర్థి గెలుపొందటం గమనార్హం. ఇండియా కూటమి గెలిచిన 10 స్థానాల్లో Congress, టీఎంసీ చెరో 4 డీఎంకే, ఆప్ ఒక్క స్థానంలో గెలుపొందాయి. హిమాచల్ ప్రదేశ్లో బీజేపీలో చేరిన ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు రాజీనామా చేయడంతో ఈ ఉప ఎన్నికలు జరిగాయి. వీటిలో 2 స్థానాల్లో Congress గెలుపొందటం విశేషం. అలాగే బీజేపీ అధికారంలో ఉన్న ఉత్తరాఖండ్లోనూ 2 స్థానాల్లోనూ Congress గెలుచుకుంది. పంజాబ్లో పశ్చిమ జలంధర్ నుంచి గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ తరపున గెలిచిన శీతల్ అంగురల్ రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ఆ స్థానంలో శీతల్పై ఆప్ అభ్యర్థి మోహిందర్ భగత్ గెలుపొందారు. జాతీయ స్థాయిలో మారుతున్న రాజకీయానికి ఈ ఫలితాలు సంకేతంగా పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి సొంతంగా అధికారం ఏర్పాటు చేసేంత మెజార్టీ సాధించలేదు. Chandrababu, నితీష్ కుమార్ పుణ్యమా అని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే మోదీ సర్కారుపై మొహమెత్తిందనే సంకేతాలు స్పష్టంగా వెల్లడయ్యాయి. తాజాగా అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాలు మరింత స్పష్టత ఇచ్చాయి. ఇదే విషయాన్ని లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎక్స్ వేదికగా తెలిపారు. బీజేపీ సృష్టించిన భయం, భ్రమలను ఎన్నికల ఫలితాలు పటాపంచలు చేసినట్లు రాహుల్ తెలిపారు. తమ జీవితాలను మెరుగుపరుచుకోవటానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవటానికి ప్రజలు ఇండియా కూటమి పక్షాన ఉన్నారని రాహుల్ తెలిపారు.